అసలు దసరా పండుగ రోజున జమ్మి చెట్టుకు ఎందుకు పూజిస్తారు? అలానే మహాభారతానికి కూడా దీంతో సంబంధం ఉంది, తెలుసుకుందాం రండి. మహాభారతంలో పాండవులు కౌరవులతో జూదంలో ఓడిపోయి పన్నెండు సంవత్సరాలు వనవాసం చేస్తారు. ఒక సంవత్సరం అజ్ఞాతవాసం అంటే ఎవరికీ కనిపించకుండా జీవించడం చేయవలసి వచ్చింది. తమ చివరి సంవత్సరం అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు వారు తమ ఆయుధాలన్నిటినీ ఒక జమ్మి చెట్టుపై దాచిపెట్టారు. ఒక సంవత్సరం పాటు వారు విరాటరాజు కొలువులో వేర్వేరు రూపాల్లో జీవించారు. ఆ సంవత్సరం ముగిసిన తర్వాత దసరా రోజున వారు తమ ఆయుధాలను జమ్మి చెట్టుపై నుండి తిరిగి తీసుకున్నారు. అదే రోజున కౌరవులతో యుద్ధం చేయడానికి సిద్ధమయ్యారు. వారికి ఆయుధాలు తిరిగి లభించిన ఆ శుభ సందర్భం మంచికి లభించిన విజయానికి సంకేతంగా నిలిచింది. అందుకే దసరా రోజున జమ్మి చెట్టును పూజించడం ఒక సాంప్రదాయంగా మారింది. పాండవులు తమ ఆయుధాలను తిరిగి పొంది తమ శక్తిని పునరుద్ధరించుకున్నట్లే మనం కూడా మన జీవితంలో కొత్త శక్తిని, విజయాన్ని పొందుతామని ఈ పూజ సూచిస్తుంది. ఇలా దసరా అనేది కేవలం ఒక కథ కాదు, విజయానికి ధర్మానికి ప్రతీక. అందుకే ఈ పండుగను విజయదశమి అని అంటారు. ఈ కథ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.